నమస్కారం అందరికీ. ఈ రోజు మనం భూమి లోతులలో నుండి లభించే ఒక ఆకర్షణీయమైన పదార్థం యొక్క రహస్యాలను తెలుసుకుందాం. అవును, నేను లియోనార్డైట్ గురించి మాట్లాడుతున్నాను. ఇది ముదురు రంగులో ఉండే సేంద్రియ పదార్థం. స్థిరమైన వ్యవసాయానికి ఇది తెలియని హీరో అని చెప్పొచ్చు. లియోనార్డైట్ను భూమి ఉపరితలం నుండి సుమారు ఈసీ మీటర్ల లోతు నుండి తాగుతారు. మరి ఇది ఏమిటి? లియోనార్డైట్ అనేది లిగ్నైట్ యొక్క ఆక్సీకరణ రూపం. ఇందులో హ్యూమిక్ పదార్థాలు పుష్కలంగా ఉంటాయి. ఇవి మిలియన్ల సంవత్సరాలుగా పేరుకుపోయిన మొక్కలు మరియు జంతువుల కుట్లిన అవశేషాలు. మనం లియోనార్డైట్ గురించి ఎందుకు ఆలోచించాలి? మొదటిది, ఇందులో వైసీ పర్సెంట్ నుండి జెడ్సీ పర్సెంట్ వరకు సేంద్రియ పదార్థం ఉంటుంది. ఇది ఏదో సేంద్రియ పదార్థం కాదు, ఇది మట్టి ఆరోగ్యానికి చాలా అవసరమైన పోషకాలతో నిండి ఉంటుంది. అంతేకాదు, ఇందులో సి పర్సెంట్ నుండి పైసి పర్సెంట్ వరకు హ్యూమిక్ పదార్థాలు ఉంటాయి. ఈ పదార్థాలే లియోనార్డైట్ను కేవలం మట్టిగా కాకుండా శక్తివంతమైన మట్టి కండిషనర్గా మారుస్తాయి. హ్యూమిక్ పదార్థాలు మట్టి నిర్మాణాన్ని మెరుగుపరచడంలో, నీటి నిలుపుదల సామర్థ్యాన్ని పెంచడంలో మరియు మొక్కలు పోషకాలను గ్రహించేలా చేయడంలో అద్భుతమైన సామర్థ్యాన్ని కలిగి ఉంటాయి. పంట దిగుబడులను సహజంగా పెంచాలనుకునే రైతులు మరియు తోటమాలికి ఇది చాలా విలువైన వనరుగా మారుతుంది. లియోనార్డైట్ యొక్క ప్రయోజనం.